ఇంద్రేశం పెద్దకంజర్ల రోడ్డు అభివృద్ధిపై ఇది ఒక క్విక్ అప్డేట్. పటాన్చెరు ఏరియా గురించి మనందరికీ తెలిసిందే కదా, హైదరాబాదుకు చాలా దగ్గరగా వేగంగా డెవలప్ అవుతున్న ఒక ఇండస్ట్రియల్ హబ్. అయితే అక్కడ ఒక ముఖ్యమైన రోడ్డు ప్రాజెక్టు పనులు కొన్నాళ్లుగా చాలా స్లోగా నడుస్తున్నాయి. కానీ ఇప్పుడు ఆ సమస్యకు ఒక సొల్యూషన్ దొరికినట్టే ఉంది. మొదటి విషయం ఏంటంటే, ఈ ప్రాజెక్టుకు అదనపు నిధులు రిలీజ్ అయ్యాయి. ప్రభుత్వం ఇప్పటికే 22 కోట్ల రూపాయలిచ్చింది. దానికి తోడు ఇప్పుడు మరో 60 లక్షలు మంజూరు చేస్తున్నట్లు స్థానిక ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి అనౌన్స్ చేశారు. ఇక రెండవది, దీనివల్ల ఉపయోగమేంటి అంటే, ఈ కొత్త డబ్బులకు రోడ్డు పనులు స్పీడ్ అవ్వడమే కాదు, పటాన్చెరు ఇండస్ట్రియల్ ఏరియాకి ఇంకా చుట్టుపక్కల గ్రామాలకు కనెక్టివిటీ చాలా ఈజీ అవుతుంది. సో అక్కడి బిజినెస్లకు, పనిచేసే వాళ్లకి ఇది నిజంగా ఒక గుడ్ న్యూస్ అనమాట. చివరగా పనుల విషయంలో ఒక క్లియర్ డైరెక్షన్ వచ్చింది. మిగిలిపోయిన పనుల్ని వెంటనే కంప్లీట్ చేయమని ఎమ్మెల్యే గారు అధికారులకు గట్టిగా చెప్పారట. కాబట్టి ఈ ప్రాజెక్టు మళ్లీ ఫాస్ట్ ట్రాక్లోకొచ్చే ఛాన్స్ ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే, ఈ అదనపు నిధులు పటాన్చెరు ప్రాంత ఆర్థిక వృద్ధికి పెద్ద బూస్ట్ ఇవ్వబోతున్నాయి.